పోరాట విషయాలన్నీ కూడా బయటకు పోతున్నాయి, మీడియా వాళ్ళు వస్తున్నారు, ఇంకా ఇతర మిత్రులు వస్తున్నారు. మళ్ళీ ఒక్కసారి మరి ఇక్కడ వరంగల్ రోడ్లో మానకొండూరులో కరీంనగర్ జిల్లా ఉద్యమకారులు, అదేవిధంగా తెలంగాణ జాగృతి సంయుక్తంగా కలిసి మరి ఏదైతే ఈ ప్రభుత్వం రెండు వందల యాభై గజాల జాగా ఇస్తా అని చెప్పి మాట ఇచ్చిందో ఉద్యమకారులందరికీ, మరి ఆ మాట వారికి గుర్తు చేయడానికి మీరు రెండేండ్లు తాత్సారం చేసిండ్రు. ఇప్పటి వరకు కనీసం ఒక్క ముందడుగు కూడా పడలేదు. కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు ఉద్యమకారులకు మీరు ప్రామిస్ చేసినటువంటి రెండు వందల యాభై గజాల జాగా ఇవ్వాలి, అట్లనే గుర్తింపు ఇవ్వాలి, గుర్తింపు కార్డులు ఇవ్వాలి, ఉద్యమకారుల సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలి. ఇరవై ఐదు వేల పెన్షన్ మీరు ఏదైతే ఇస్తా అని వాగ్దానం చేసి అధికారంలోకి వచ్చిండ్రో ఆ ఇరవై ఐదు వేల రూపాయలు కూడా మరి పెన్షన్ ఇచ్చే విధంగా ఏర్పాటు చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. అదేవిధంగా మరి ప్రతి జిల్లాలో ఉన్నటువంటి ఉద్యమకారులంతా కూడా వివిధ ఫోరాలలో మరి ఉద్యమిస్తా ఉన్నారు. వారందరికీ కూడా తెలంగాణ జాగృతి పక్షాన సంపూర్ణంగా మేము మద్దతు ప్రకటిస్తా ఉన్నాం. అదేవిధంగా సంపూర్ణంగా మద్దతు ప్రకటిస్తున్నాం. మానకొండూరులో ఇక్కడ ప్రత్యేక పరిస్థితి ఉంది. ఇక్కడనే పక్కనే జర్నలిస్టులకు కూడా, ఉద్యమంలో ఉన్న జర్నలిస్టులకు కూడా మరి ఆనాడు రెండు వేల పన్నెండులో జాగాలు ఇచ్చిరంట, ఇచ్చిందే ఇచ్చి మళ్ళీ తీసేసుకున్నారు. ఇక్కడే కాదు చాలా జిల్లాల్లో కూడా మరి జర్నలిస్టులందరికీ కూడా ప్రభుత్వం భూమి ఇచ్చినట్టే ఇచ్చి వెనక్కి తీసుకున్నది. అది నిజామాబాద్ అయినా గద్వాల్ అయినా చాలా చోట్ల ప్రభుత్వం జర్నలిస్టులకు కూడా వెనక్కి తీసుకుంది. అయితే జర్నలిస్టులందరికీ ఒక ప్రత్యేకత ఏంటంటే మేమందరం ఉద్యమాలు చేస్తూ ఉంటే పాపం వాళ్ళు వాళ్ళ యాజమాన్యాలతో కొట్లాడి కూడా, ఆనాడు ఆంధ్ర యాజమాన్యాలతో కొట్లాడి కూడా ఉద్యమ వార్తలన్నీ వేసిండ్రు. ఉద్యమాలకు సంబంధించి ఏ చిన్న అంశమైనా హైలైట్ చేసే ప్రయత్నం చేసిర్రు. కాబట్టి మరి జర్నలిస్టులకు కూడా పాపం వారి హక్కుగా రావాల్సిన భూములు రావాల్సిందే. ఇన్ని భూములు ఉన్నాయి, మరి వీటి మీద తెలంగాణ ప్రజలకు హక్కు ఉండాలి, తెలంగాణ కోసం ప్రయత్నం చేసిన వారందరికీ హక్కులు ఉండాలని చెప్పి కోరుతూ మరి భూ పోరాటాలు ప్రతి జిల్లాలో కొనసాగిస్తామని, జాగృతి తరఫున ఉద్యమకారులకు అండగా ఉంటామని తెలియజేస్తున్నాము. Thank you. జై తెలంగాణ, జై తెలంగాణ.